సోమ్లే బాయా. ఇదేనమ్మా ఇది? Not mapped ఏంటి? స్టేటస్ ఏంటి not mapped?
అంటే ఇవి అలాట్ చేసింది సార్ వీళ్ళకి. అంటే ఇవి not mapped pension అని సచివాలయ సిబ్బంది కొన్ని అలాట్ చేసింది. వెల్ఫేర్లో అలాట్ కాలేదు సార్.
ఇది వినండి అమ్మా ఇది.
ఓకే సార్.
ఏంటి, ఏమర్థమైంది మీకు?
మాకు అర్థం కాదు సార్. మాకు ఏం తెలుసు? అది పట్టాలే చాలే రాజు.
చెప్పండి అమ్మా, ఏం చెప్పారు ఒకసారి చెప్పండి. ఏం చెప్పారు ఇక్కడ? దీంట్లో అర్థం కాలేదా?
నాకు ఏదో సంసారాన్ని చేస్తారా, ఏం చేస్తారా అని చేస్తారా?
మీ ఇంటి వద్దకే సచివాలయం.
మీరే వచ్చి ఇస్తారా? మీరే వచ్చి ఇస్తారా? సచివాలయం వస్తారా?
పోయినసారి ఎక్కడ ఇచ్చారు నీకు పెన్షన్?
ఈడ ఇచ్చిండారు సార్.
నువ్వు ఎక్కడ కూర్చున్నావా?
ఈడే ఉండా. నాకు కాలు చేతులు లేవు, దోమలు వచ్చిండాయి, నడచలేను.
పట్టుకో.
కట్టి తీసుకొని నడుస్తా సార్.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది ఫింగర్ పట్టుకో. ఇది పెట్టు అది.
ఈ చెయ్యి, ఈ కాలు దోమలు వస్తాయి సార్ నాకు, నడచలేను.
పెన్షన్ ఎంత ఇచ్చారు పోయిన నెల?
ప్రియమైన పింఛన్దారుడికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవంగా జీవించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తారీఖున మీ సచివాలయ సిబ్బంది ద్వారా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మీకు మీ ఇంటి దగ్గరనే పంపిణీ చేస్తుంది.
ఐరిస్ వస్తుందమ్మా? ఫింగర్ ప్రింట్ వస్తుందా?
వస్తుంది సార్.
ఒక్క నిమిషం. ఏంటమ్మా ఇది?
ఇది సార్.
అయిందా?
అయిపోయింది సార్.
ప్రతి నెల ఇప్పుడు హౌస్ హోల్డ్లో ఏది మ్యాప్ అయింది? జియో కోఆర్డినేట్స్ ఏది మ్యాప్ అయిందమ్మా?
వాళ్ళ ఇంటి లొకేషనే సార్.
ఎంత పెన్షన్ ఎంత వస్తుంది?
4000 సార్.
పోయినసారి ఎక్కడ ఇచ్చారు పెన్షన్ నీకు?
ఇక్కడ ఇచ్చారు.
ఇక్కడ ఇచ్చావా లేకపోతే అక్కడ బయటకు వెళ్ళి తీసుకున్నావా?
లేదు సార్, లేదు సార్, ఇంటింటి కాడికి వచ్చి పోతున్నారు.
వాళ్ళు వస్తున్నారు, లేకపోతే నువ్వే పోతున్నావా ఏంటి?
లేదు సార్, లేదు సార్, ఇంటికాడ అంటే ఎక్కడ పోయేది సార్, ఇంట్లో ఆల్రెడీ పేషెంట్ ఉన్నారు, ఎక్కడ పోయేది?
కాదు, ఇంకా లేట్ అయిపోద్దని పోయి తీసుకురావడం అట్లాంటివి చేయవా?
లేదు సార్, అదేం లేదు సార్.
ప్రతిసారి ఇక్కడికి వచ్చేస్తున్నారా?
అంటే ఆర్డర్ పేషెంట్ సార్ ఆమె. ఇంట్లోనే ఉంటాం మేము, అక్కడ పోలేదు.
పర్లేదమ్మా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి.
సార్, ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు సార్.
పెన్షన్ ఎవరు నీకు కదా ఇచ్చేది?
నాకే సార్.
పాపం ఆమె అయితే ఇంట్లో ఉంటుంది.
బయట తెచ్చుకుంటాను అంటున్నారు కదా, బయటకు పోయి తెస్తా అంటున్నారు కదా, ఆయన కిడిసిపోయేకి ఎక్కడ లేదు సార్.
నువ్వు వెళ్ళి తీసుకో. అక్కడెక్కడ కూర్చున్నా అక్కడ రమ్మని పిలిపి వచ్చి తీసుకెళ్ళమని చెప్పట్లే నీకు?
చెప్తారు సార్, ఎక్కడ రసబండి ఉండదు కదా, అక్కడ పెడతా ఉండరు. రసబండి ఉంటే ఇప్పుడు ఎవరెవరు చేతకాని వాళ్ళకి అందరికీ ముష్టి మూత కొంటే గుడ్డు ఇంటాక ఇస్తున్నారు. మా ఇద్దరు పోయి తెచ్చుకుంటున్నాం సార్.
సరే తీసుకో. ఎంత అయింది? లెక్క పెట్టుకో, ఎంత ఉంది?
సార్, 4,000 సార్ వస్తుంది.
4000 వస్తుందా? దేనికి వాడతావు 4000?
ఈ 4,000 సార్ మా ఏడోళ్ళకి హాస్పిటల్కు, మేము తినడానికి, తిండికి మాకు ఎవరు బయటికి వెళ్ళలేదు సార్. పిల్ల కొరకు ఇప్పుడు పెనుగొండ కొత్త చెరువు పోతాం.
ఎక్కడ హాస్పిటల్ ఎక్కడ పోతావు? కొత్త దగ్గరకు పోతావా? దానికోసమే వాడతావు, వేరే దానికి వాడతావు మళ్ళీ?
తిండికి కాల్సిన సార్, తిండి పెట్టే ఎవరు లేరు, ఇవే సార్ మాకు తిండి.
ఆహా, నువ్వు మంచిగా వాడుకుంటే మంచిదే.
మంచి
మళ్ళీ ఇంకా డబ్బులు వచ్చినాయని అవి ఇవి వాడవు కదా.
అమ్మ, అది అట్లా అలవాటు.